Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, ఫిబ్రవరి 24, 2025. ఈనాటి ధ్యానాంశం: నీవెందుకు ఇక్కడ ఉన్నావు? నీవెందుకు ఇక్కడ ఉన్నావు? ఈనాటి వాక్య భాగంగా రాజులు మొదటి గ్రంథం 19వ అధ్యాయము 1 నుండి 9 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఏలియా, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువవాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేశాను. రాజులు మొదటి గ్రంథము 19వ అధ్యాయము 4వ వచనం. ప్రవక్త అయిన ఏలియా ప్రాణాలు తీస్తానని రాణి అయిన యెజెబెలు చేసిన సవాలును బట్టి ఏలియా తన ప్రాణమును కాపాడుకొనుటకై అరణ్యములోనికి పారిపోయి, దేవా, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణమును తీసుకొనుము అని పలికిన అదే మాటలను నేను నా హృదయంలో అనేకసార్లు అనుకున్నాను. కష్టతరమైన సుదూర ప్రయాణం తర్వాత దేవుని సన్నిధి ఉన్న పర్వతంపైకి ఎక్కుతుండగా ప్రవక్త హృదయంలో కలిగిన ఉపశమనమును నేను అర్థం చేసుకోగలను. అయితే ఏలియా కాస్త ఊపిరి తీసుకునేలోపు దేవుడు అతన్ని నీవెందుకు ఇక్కడ ఉన్నావు అని అడిగాడు. ఒక కోణంలో చూస్తే ఈ ప్రశ్న ఏలియా దేవుడు తనకిచ్చిన పనిని సంపూర్తి చేస్తూ మరొక చోట ఉండాలి అనిపిస్తున్నది. మరొక కోణంలో చూస్తే సేవలో అతని అంతరంగ ఉద్దేశాన్ని స్వపరిశీలన చేసుకోవాలని సూచిస్తున్నట్లుగా ఉన్నది. ఏలియా వలె నేను కూడా కొన్నిసార్లు సేవలో వ్యతిరేకత ఎదురైనప్పుడు ఇంత మట్టుకు చాలును, నా ప్రాణమును తీసుకొనుము అని నా హృదయములో దేవునికి మొరపెట్టాను. నేను సండే స్కూల్ బోధించే విధానం గురించి, లేక నేను క్వైర్ను నడిపించే విధానం గురించి చేసే ఆధారం లేని విమర్శలు నన్ను కృంగజేస్తాయి.
తల్లిదండ్రులే యవనస్తుల పరిచర్యకు అంతరాయం కలిగించడం నాకు చిరాకు తెప్పిస్తుంది. అలాంటి క్షణాల్లో నేను కూడా నీవెందుకు ఇక్కడ ఉన్నావు అన్న దేవుని ప్రశ్నకు జవాబు చెప్పాల్సి వస్తుంది. నేను చేస్తున్న సేవను నిజంగా నేనెందుకు చేస్తున్నాను అని నన్ను నేను పరిశీలన చేసుకుంటాను. దేవుని పరిశుద్ధత గుర్తు చేయబడిన ఏలియా నూతనపరచబడి తన ముందున్న అసాధారణమైన సేవా పరిచర్యను నెరవేర్చడానికి సాగిపోయాడు. మన అంతరంగ ఉద్దేశాలను అవలోకనం చేసుకుని వాటిని దేవుని చిత్తంతో మరలా సరిచేసుకున్నప్పుడు మనం దేవునికి మరియు ఇతరులకు చేసే సేవలో నూతనపరచబడిన ఆసక్తిని పొందుతాము. నేటి ధ్యానం: దేవుని సేవ చేయడంలో నా అంతరంగ ఉద్దేశం ఏమిటి? ప్రార్థన: ప్రభువా, మేము నీతో కలిసి పనిచేస్తుండగా మా అంతరంగ ఉద్దేశాలను నీ ఉద్దేశాలతో సరిచేసుకున్నటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: సేవలో నిరుత్సాహం వలన శక్తిహీనులవుతున్న సేవకులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు Megan L Anderson, Indiana, America.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.